హాయ్ ఆల్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my channel Sri Channel తరపున అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. కార్తీక మాసంలో ఒకరోజు పుణ్యక్షేత్రాలను దర్శించుకున్నాం చెప్పాం కదా. ముందుగా కుండలేశ్వరం వెళ్ళామన్నాం. కుండలేశ్వరం అంతా కూడా నేను చూపించాను. తర్వాత కుండలేశ్వరం నుంచి మేమైతే మురమళ్ళకు ప్రయాణం అయ్యాము. మా బస్సు పెద్దది కాబట్టి అండి, ఇక్కడి నుంచి మురమళ్ళ కొంచెం లాంగ్ రూట్లో వెళ్ళడం వల్ల దూరం. అదే ఒక మనకి చిన్న చిన్న వెహికల్ అంటే మేబీ ఆటో ఆర్ కారు, మన బైక్ లాంటివి అయితే కుండలేశ్వరం నుంచి జస్ట్ ఒక 7 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే మనకి మురమళ్ళ వచ్చేస్తుందండి. మేమైతే మొత్తం కొంచెం లాంగ్లో వెళ్ళాల్సి వచ్చింది కాబట్టి కొంచెం టైం పట్టింది. మామూలుగా అయితే మురమళ్ళ వెళ్ళాలంటే కాకినాడ నుంచి యానం రూట్ మీదుగా 15 కిలోమీటర్లు, అమలాపురం బస్ ఎక్కితే అమలాపురం నుంచి కూడా ఒక రూట్ ఉంటుంది. మురమళ్ళ వెళ్ళడం అయితే చాలా ఈజీ అనమాట. మెయిన్ రోడ్లో దిగిన తర్వాత వాకబుల్ డిస్టెన్స్లోనే మనకి టెంపుల్ అయితే ఉంటుందండి. ఇప్పుడు మీరు చూస్తుంది శ్రీ వీరేశ్వర స్వామి వారి దేవస్థానానికి సంబంధించిన ఆర్చ్ అండి. ఇక్కడ వాతావరణం అంతా కూడా చాలా బాగుంది. మునులు ఎక్కువగా ఇక్కడ తపస్సు చేసుకునేవారట. దీన్నైతే మొదట్లో మునిమండలి అని పిలిచేవారట. కాలాంతరంలో మురమళ్ళగా అయితే మారింది. మురమళ్ళ వీరేశ్వర స్వామి వారు భద్రకాళి సమేత అమ్మవారితో ఒకే పీఠంపై వెలిసి ఉంటారండి. ఇక్కడ విశేషత ఏంటంటే కళ్యాణం కాని వారికి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే ఒక 6 నెలల లోపలే కళ్యాణం అవుతుందని చెప్పి ఇక్కడ పండితులైతే చెప్తున్నారండి. అలాగే ఇక్కడ స్వామివారు వెలవడానికి సంబంధించిన స్థల పురాణం కూడా మనకైతే ఉందండి. దక్షయజ్ఞం జరిగినప్పుడు దక్షుణ్ణి సంహరించడానికి వీరభద్రుడు ఉద్భవిస్తుంటారు కదండి. వీరభద్రుడు దక్షుణ్ణి సంహరించిన తరువాత కూడా అతని ఉగ్రస్వరూపం అయితే అస్సలు పోలేదట. ఆ ఉగ్రస్వరూపాన్ని శాంతింపజేయడానికి అని చెప్పి దేవతలు మునులు అందరూ ప్రయత్నించిన అవపోయేసరికి శ్రీ మహావిష్ణువుకి మొరపెట్టుకున్నారట. శ్రీ మహావిష్ణువు వచ్చి, మహావిష్ణువు వారు కూడా ఉగ్రరూపమైన లక్ష్మీ నరసింహస్వామి వారి రూపంలో వచ్చి వీరభద్రుడి దగ్గరికి వచ్చినా కూడా ఆ రూపం అయితే శాంతింపబడలేదంటండి. అప్పుడు ఏం చేయాలో తెలియక త్రిమూర్తులు కలిసి ఆదిపరాశక్తిని మొక్కుకోగా అమ్మవారు 16 కళల్లో ఒకటైన ఉగ్రరూపానికి సంబంధించిన భద్రకాళిగా స్వామివారి దగ్గరికి వచ్చారట. అయినప్పటికీ కూడా స్వామివారి ఉగ్రరూపం అయితే చల్లారలేదటండి. అప్పుడు స్వామివారు దక్షుణ్ణి సంహరించిన తర్వాత వృద్ధ గోదావరి సమీపంగా ఉన్నారట. అప్పుడు అమ్మవారు అయితే భద్రకాళి రూపంతో ఉన్న ఆమె వెళ్ళి గోదావరిలో ఒక మునుక వేసి 16 ఏళ్ల పడుచు అమ్మాయిగా అస్సరబ సరబ అనుకుంటూ స్వామివారి దగ్గరికి రాగానే చూసిన వీరేశ్వర స్వామి అమ్మవారిని మోహించగా ఇద్దరూ కూడా అస్సరబ శరభ అని తాండవం చేశారట. అప్పుడు వాళ్ళిద్దరూ వివాహం చేసుకోవాలని నిశ్చయించుకుంటే ముని మండలిలోనే ఉన్నారు కాబట్టి అక్కడ ఆశ్రమంలో ఉన్న మునులంతా కలిసి వీరభద్ర స్వామి వారిని, భద్రకాళి అమ్మవారిని ఒకే పీఠంపై కూర్చోబెట్టి గాంధర్వ వివాహం చేశారట. అందుకని చెప్పి ప్రతిరోజు ఇక్కడ ఆలయంలో నిత్య కళ్యాణం చేయటం చాలా చాలా విశిష్టతగా మారింది. కళ్యాణం కాని వారు కూడా ప్రతిరోజు సాయంత్రం 5:30 జరిగే కళ్యాణంలో పాల్గొంటే తప్పకుండా వివాహం జరుగుతుందని చెప్పి భక్తుల నమ్మిక అండి. అలాగే చాలామంది ఇక్కడ కళ్యాణం చేయించుకున్న వెంటనే కూడా కళ్యాణాలు కుదిరినాయి అని చెప్పి భక్తులు కూడా మనకి చెప్తూ ఉంటారు. స్వామివారి దేవాలయం కార్తీక మాసం కాబట్టి ఉదయం అంతా కూడా అసలు చాలా చాలా బిజీగా ఉంది. మేము వెళ్ళేసరికి స్వాముల విరుముళ్ళ కార్యక్రమం కూడా ఈ దేవాలయంలో జరుగుతుంది కాబట్టి జనం ఇంకా ఎక్కువగా ఉన్నారు. మామూలు రోజుల్లో అయితే స్వామివారికి తొలి అభిషేకం పంచామృతాలతో చేసి 10 వరకు కూడా అభిషేకాలు జరుగుతాయంటండి. 12 వరకు కూడా భద్రకాళి సమేత వీరేశ్వర స్వామివారి దర్శనం భక్తులందరికీ కూడా లభిస్తుంది. ఇక్కడ కళ్యాణం చేయించుకునే వాళ్ళైతే ముందుగా ఆన్లైన్లో బుక్ చేసుకోవాలంటండి. నక్షత్రాన్ని బట్టి మీకు ఈ తిథి రోజు ఈ పలానా రోజు వస్తుందని చెప్పి దేవాలయం వారైతే మనకొకటి టైం ఇస్తారట. ఆ టైం ప్రకారం సాయంత్రం కల్లా అక్కడికి వచ్చి కళ్యాణం చేయించుకోవాలి. ఇప్పుడు మీరు చూస్తుందైతే లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం అండి. అంటే వీరభద్రుని దగ్గరికి లక్ష్మీ నరసింహస్వామి వారు వచ్చారు కాబట్టి ఇక్కడ స్వామివారికి గుడి వెనుక వైపుగా లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం కూడా ఉంటుంది. అలాగే ఇక్కడ మొత్తం స్వామివారి తలపురానికి సంబంధించి ఒక బోర్డు కూడా డిస్ప్లే చేశారండి. అలాగే ఈ కథ వృత్తాంతాన్ని అన్నింటినీ కూడా ఇక్కడ మండపంలా కనిపిస్తుంది కదండి, ఇక్కడ గోడలపై చిత్రీకరించారు. అలాగే అక్కడ కనిపిస్తున్న సింహాసనంపై అమ్మవారి అయ్యవారి ఉత్సవమూర్తులను పెట్టి కళ్యాణం అయితే నిర్వహించడం జరుగుతుంది. దక్షయజ్ఞం జరిగినప్పటి నుంచి వీరభద్రస్వామి ఉద్భవం గురించి అప్పుడు జరిగిన కథ వృత్తాంతం మొత్తం కూడా గోడల మీద చిత్రాలుగా చాలా అయితే మనకి అర్థమయ్యే విధంగా అయితే చిత్రీకరించారు. అలాగే ఇక్కడ అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతుందంటండి. కార్తీక మాసం కాబట్టి గుడంతా కూడా అందంగా పూల దండలతో అయితే అలంకరించారు. కళ్యాణం ప్రతిరోజు నిత్య కళ్యాణం పచ్చతోరణంలాగే జరుగుతుందంటండి. ఇంకా వచ్చే భక్తుల సౌలభ్యం కోసం 2-3 మండపాలుగా కూడా కళ్యాణ మండపాలు నిర్మించడం జరిగింది. ఇప్పుడు మనం అటువైపు చూసాం, తర్వాత మళ్ళీ ఇటువైపు చూసాం. ఇక్కడైతే శివపార్వతుల దర్శనం మనకి లభిస్తుందన్నమాట అండి. వీరేశ్వర స్వామి భద్రకాళి అమ్మవారి స్థల పురాణం అయితే మీరు తెలుసుకున్నారు కదండి. ఇక్కడ ప్రత్యేకత కళ్యాణం అంటే పెళ్లి కాని వారికి ఇక్కడ కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా కళ్యాణం అవుతుందని చెప్పి ఇక్కడ పురాణ గాథలు, పండితులు, భక్తులు అన్నిట్ల నమ్మిక కలిపి ఇక్కడైతే అందరూ కళ్యాణం చేయించుకుంటారు. ఆన్లైన్లో అయితే ముందుగా బుక్ చేసుకోండి. మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి దర్శనం అయితే మాకు చాలా బాగా జరిగిందండి. అలాగే ఇక్కడ ఉసిరి దీపాలు కూడా మేము పెట్టుకున్నాము.
తర్వాత మేమైతే ద్రాక్షారామం వెళ్ళాము. ఆ వీడియో అయితే నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను.